హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి రోహిణి శృతిని తిట్టి మీనాని పొగిడిన ప్రభావతి. ఇంతకు ఏం జరిగింది? అసలు రోహిణి శృతిని తిట్టి మీనాని ప్రభావతి పొగడమేంటి? ప్రభావతిలో ఎంత మార్పు రావడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రోహిణి నిజ స్వరూపం బయట పడాలి అని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శృతి వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే శృతి తన మనసు మార్చుకుని బాలు చెప్పిన మాటల ప్రకారం తన అత్తవారింట్లోనే తను ఉండాలని, తన భర్తను వదిలి దూరంగా ఉండి మేమిద్దరం ఎందుకు దూరంగా ఉండాలి, మా భార్యాభర్తల మధ్య ఎందుకు దూరం పెరగాలి అని చాలా గొప్పగా ఆలోచించి శృతి అయితే సత్యం వాళ్ళ ఇంటికి వచ్చి ఒక న్యూ లైఫ్ను స్టార్ట్ చేయాలని కేక్ తెచ్చి అందరి చేత కేక్ కట్ చేయించి భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు తినిపించుకోమని ఇలాంటి రొమాంటిక్ విషయాలన్నీ కూడా శృతి చెప్తుంది కదా. సో ఆ రకంగా అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇంకప్పుడే వచ్చిన సంజు కాస్త అది చూసి ఓర్వలేని తనంతో కడుపు మంటతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మీనా బాలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. మొత్తానికైతే శృతి ఇంటికి వచ్చేసింది అనగానే వచ్చేసిందా, వచ్చేలా చేశానా అని చెప్పనేసరికి మీకు ఏదైనా సాధ్యమనండి. గొడవ పడాలన్నా సాధ్యమే, గొడవను సద్దుమణిగించి భార్యాభర్తలని కలపాలన్నా సాధ్యమే అని చెప్పనేసరికి ఏమో మీనా, డబ్బుడమ్మకు చెప్పాలనిపించింది చెప్పాను, డబ్బుడమ్మకు కూడా నా మాటలు నచ్చాయి. ఎప్పుడూ గొడవ పడే నేను డబ్బుడమ్మకు ఆ విషయం చెప్పడంతో డబ్బుడమ్మ ఆ మాటలు నమ్మి తన భర్త కోసం ఈ ఇంటికి వచ్చింది. నాకు మాత్రం చాలా సంతోషంగా ఉంది. మొదటిసారి డబ్బుడమ్మ మీద నాకు చాలా గౌరవం పెరిగిందని చెప్పి ఇంకా మీ బాలు అయితే అనుకుంటాడు. సరే, నాకు రేపు ఉదయాన్నే ట్రిప్ ఉంది, నాకు నిద్ర వస్తుంది మీనా అని ఇద్దరు కూడా చాలా సంతోషంగా నిద్రపోతారు. మరుసటి రోజు ఉదయాన్నే మీనా లేచి పువ్వులు తెచ్చుకోవడానికి వెళ్ళిపోతుంది. ఇంకా వీళ్ళంతా ఎవరి హడావిడిలో వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఇంటి దగ్గర ప్రభావతి మాత్రమే ఉంటుంది. ఇంటి దగ్గర ఉండేసరికి ప్రభావతికి ఎందుకో ఒంట్లో చాలా నలతగా ఉంటుంది. నలతగా ఉండేసరికి అంటే తను చాలా నీరసపడిపోయి ఉంటుంది. ఇంకా సమయంలో ప్రభావతి కాస్త ఇంట్లో ఎవరూ లేకపోవడంతో తను చాలా నీరసంగా ఉండేసరికి మీనా ఫోన్ చేస్తుంది రోహిణికైతే. ఫోన్ చేసేసరికి రోహిణి ఇదేంటి ఎప్పుడూ లేనిది ఈవిడ గారు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేయడం మానేస్తుంది. తర్వాత శృతికి ఫోన్ చేస్తుంది. శృతి అయితే డబ్బింగ్ చెప్పే హడావిడిలో సైలెంట్లో పెట్టి పడేస్తుంది ఫోను. మీనాకి ఫోన్ చేస్తుంది. మీనా పువ్వులు తెచ్చుకోవడానికి వెళ్ళింది కదా, అత్తయ్య ఏంటి ఎప్పుడూ లేనిది నాకు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ ఎత్తేసరికి హలో మీనా అని చెప్పాను కానీ చెప్పండి అత్తయ్య అని చెప్పనేసరికి నాకు చాలా నీరసంగా ఉందమ్మా, కళ్ళు తిరిగిపోతున్నాయి, పైకి కూడా లేవలేకపోతున్నాను అని చెప్పనేసరికి అవునత్తయ్య ఇప్పుడే వస్తున్నాను అంటూ మీనా గబగబా పువ్వులు కూడా తీసుకురావడం మానేసి వద్దు అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసరికి ప్రభావతి కాస్త కింద పడిపోయి ఉంటుంది. ఇంకా అలా పడిపోయి ఉన్న ప్రభావతిని కాస్త లేపి పైన పడుకోబెడుతుంది. పడుకోబెట్టి అత్తయ్య అత్తయ్య అని చెప్పాను కానీ ఉలుకు ఉండదు పలుకు ఉండదు. ఏం చేయాలో అర్థం కాదు మీనాకు. గబగబా కిందకి వచ్చి వేడి నీళ్ళు తీసుకొచ్చి ఒళ్ళంతా కూడా తుడుస్తుంది. ఎందుకంటే ఒళ్ళంతా కూడా చల్లబడిపోతుంది. బీపీ బాగా డౌన్ అయిపోవడం వల్ల దేనివల్ల తెలియదు కానీ ఒళ్ళంతా చల్లబడిపోయేసరికి ప్రభావతికి తెలుస్తుంది చేసేది ఎవరో ఏం చేస్తున్నారో అన్నీ తెలుస్తాయి. కానీ నోటంట మాట రాదు, కళ్ళు తెరవడానికి అవకాశం ఉండదు. ఒళ్ళంతా తుడిచేస్తుంది. ఇంకా గబగబా కిందకి వెళ్ళి పాలు కాచి పాలు తీసుకొచ్చి ఇంకా పడుకున్న ప్రభావతికే కొద్ది కొద్దిగా తాగిస్తుంది. తాగించిన తర్వాత ఈలోపు పార్వతికి ఫోన్ చేస్తుంది. పార్వతికి ఫోన్ చేసి తెలిసిన డాక్టర్ ఉన్నారు కదమ్మా తీసుకురా అనగానే గబగబా డాక్టర్ని తీసుకుని పార్వతి వచ్చేస్తుంది. పార్వతి వచ్చేసేసరికి ఏమైంది అనగానే తెలీదమ్మా, అత్తయ్య గారు చాలా కంగారు పడుతూ ఫోన్ చేశారు, అందుకే పువ్వులు తీసుకునేదాన్ని కూడా పువ్వులు తీసుకోలేదు, మళ్ళీ అత్తయ్య గారికి ఏమైనా అయ్యిందో ఏంటో, పువ్వులు తీసుకుని వస్తే ఆలస్యం అయిపోతుందని గబగబా పువ్వులు వద్దని చెప్పేసి వచ్చేసానమ్మా అని చెప్పేసి అనేసరికి అవునా సర్లే అని చెప్పి అమ్మ కొన్ని గ్లాస్తో నీళ్ళు ఇవ్వగలరా అని చెప్పాను. కానీ గ్లాస్తో నీళ్ళు ఇచ్చేసరికి ఇంకా థర్మామీటర్ పెట్టి చూసేసరికి ఈవిడికి చాలా ఫీవర్గా ఉంది అనగానే ఇందాక తడిగుడ్డతో ఒళ్ళంతా తుడిచేనండి అనగానే మంచి పని చేసావమ్మా, నువ్వు అలాంటి ఫస్ట్ ఎయిడ్ చేయడం వల్లే ఇంకా వేడి తగ్గింది, లేదంటే ఇంకా వేడి బాగా పెరిగిపోయి ఉండేది అని చెప్పి మాట్లాడేసరికి ఇంజక్షను చేయించాలి అని చెప్పాను కానీ ఇంజక్షన్ చెయ్యండి అనేసరికి గబగబా ఇంజక్షన్ చేస్తుంది. మీనా పువ్వుల కోసం తీసుకున్న డబ్బులు ఆ డబ్బులతోటి ఇంజక్షన్ తెచ్చి ఇంజక్షన్ ఇచ్చేసరికి ట్యాబ్లెట్స్ అవి ఇస్తారు. అమ్మ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మనిషి దగ్గర పక్కన ఎవరొకరు ఉండి చూసుకోవాలి, చాలా నీరసపడిపోయింది అని చెప్పనేసరికి సరే అని అనగానే ఈలోపు ప్రభావతి ఫోన్ చేసింది కదా, వాళ్ళిద్దరూ కూడా తిరిగి ఫోన్ చేయరు. ఇంటికి ఎప్పుడుకో అందరూ ఇంటికి వస్తారు. మీనా మీనా అని చెప్పారు కానీ మామయ్య నేను ఎక్కడ ఉన్నాను అని చెప్పనేసరికి ఏమైందమ్మా అని చెప్పాను కానీ అత్తయ్యకి బాలేదు మామయ్య, నాకు ఫోన్ చేశారు పూల మార్కెట్లో ఉండగా నేను వచ్చాను అనగాని, నువ్వు ఎప్పుడు వచ్చావమ్మా పార్వతి అని చెప్పనేసరికి మీనా ఫోన్ చేసి డాక్టర్ని తీసుకురమ్మందమ్మా అన్నయ్య, అందుకే తీసుకుని వచ్చాను అని చెప్పాను. కానీ నువ్వు మీనా ప్రభావతికి ఇంతలా సేవలు చేస్తున్నావు, ప్రభావతి ఏమన్నా నిన్ను చూసుకుంటుందా ఏంటి? నీకు ఏం జరిగినా ప్రభావతి అస్సలు పట్టించుకోదనగాని, అదేంటి మామయ్య అత్తయ్య నన్ను పట్టించుకోదని నేను అత్తయ్యని పట్టించుకోకుండా ఉండాలా? అత్తయ్య నాకు అమ్మ లాంటి వారు, అమ్మకే ఇలా జరిగితే నేను చూసుకోనా ఏంటి? అత్తయ్య కూడా అంతే, అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి నాతో అలా ఉంటారు. మీకు మాట చెప్పనా, రోజులో ఎక్కువ మాట్లాడేది నాతోటే, నాతోటే ఎక్కువసార్లు మాట్లాడతారు, ఏం అవసరం వచ్చినా నన్నే అడుగుతారు. అంతకు మించిన అదృష్టం నాకేం కావాలి మామయ్య అని చెప్పి మీనా మాట్లాడేసరికి, నీలా అర్థం చేసుకునే కోడలు ప్రభావతికి దొరికినందుకు ప్రభావతి సంతోషించాలి, ప్రభావతిలో మార్పు ఎప్పటికొస్తుందో ఏంటో అనుకుంటూ సత్యం కాస్త సరేనమ్మా అని చెప్ప, అమ్మ పార్వతి టీ తాగేవా అనగానే నీకు నాకు టీ పెడతానన్నయ్య అంటూ కిందకి వెళ్ళి టీ పెట్టి వాళ్ళిద్దరూ తాగి మీనాకు తీసుకొచ్చి ఇచ్చేసరికి, అత్తయ్య గారు కొంచెం టీ తాగండి అని చెప్పాను కానీ నాకేం వద్దు మీనా అని చెప్పాను కానీ, లేదత్తయ్య చాలా నీరసంగా ఉన్నారు, కొంచెం టీ తాగితే టాబ్లెట్లు వేసుకోవాలి కదా, నేను వెళ్ళి టిఫిన్ చేసి వస్తాను అని చెప్పి అనేసరికి వీళ్ళంతా కూడా ఎప్పటికో రాత్రికి వస్తారు. అప్పటి వరకు పార్వతి ఇటు మీనా ఇద్దరు కూడా ప్రభావతికి సేవలు చేస్తూనే ఉంటారు. ప్రభావతికి ఇంకా రాత్రి అంతా కూడా అత్తయ్య ఫోన్ చేశారు అన్న మాట కూడా మాట్లాడరు. ఇంకా మరుసటి రోజుకి ప్రభావతి కొంచెం కోలుకుంటుంది. కోలుకునేసరికి రోహిణి మీనా శృతి అని చెప్పనేసరికి ఇద్దరు కిందకొస్తారు. అసలు నేను మీకు ఫోన్ చేశానన్న విషయం మీకు గుర్తుందా? నాకు ఒంట్లో బాగోకపోవడంతో నాకు మొదటిసారి గుర్తొచ్చింది రోహిణి. రోహిణి ఫోన్ లిఫ్ట్ చేయలేదు. తర్వాత శృతికి చేశాను, శృతి కూడా లిఫ్ట్ చేయలేదు. కానీ మీనాకు చేస్తే మీనా పూల మార్కెట్లో ఉన్నది, పూలు కూడా తీసుకోకుండా నా కోసం వచ్చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కంటి మీద కునుకు లేకుండా నన్ను దగ్గరుండి చూసుకుంది. నేను ఎవరినైతే ప్రతిసారి తిడుతూ ఉంటానో, ఎవరినైతే కోడలుగా కూడా అనుకోకుండా ఒక పని మనుషులు అనుకుంటానో తనే నాకు ఈరోజు దగ్గరుండి సేవలు చేసింది. తను చేయడంతో పాటు పార్వతి కూడా ఇక్కడే ఉండి నాకు కావలసినవన్నీ చూసుకుంది. నన్ను క్షమించు పార్వతి, నిన్ను ఎన్నోసార్లు ఎన్నో రకాలుగా బాధ పెట్టాను, నానా మాటలన్నాను, హేళన చేశాను. నువ్వవేమీ ఏమీ మనసులో పెట్టుకోకుండా నీ కూతురు డాక్టర్ని తీసుకురమ్మని ఫోన్ చేయడంతో వెంటనే పరుగు పరుగును వచ్చేసావు. నీ కూతురు కూడా పూల మార్కెట్ అని పూల మార్కెట్ పువ్వులు తీసుకున్న పువ్వులు కాస్త అక్కడే వదిలిపెట్టి వచ్చేసింది. చాలా thanks Meena అని చెప్పనేసరికి, మీరు నాకు thanks చెప్తున్నారు అత్తయ్య, thanks చెప్పడం ఎందుకు అత్తయ్య, అది నా బాధ్యత. మీ కోడలుగా మీకు ఏం జరిగినా మిమ్మల్ని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఎంతైనా ఉంది, నేను చూసుకుంటాను, నాకేమీ మీరు ప్రత్యేకించి thanks చెప్పనవసరం లేదు అని చెప్పి ఇంకా శృతిని ఇటు రోహిణిని తిట్టి ఇంకా మీకు అసలు రెస్పాన్సిబిలిటీయే లేదు అని తిట్టి మీనాను పొగుడుతుంది. పొగిడేసరికి ఇంకా రోహిణి ఒక అందుకు మీనాని పొగిడినందుకు బాధపడినా శృతి మాత్రం మీనాని పొగిడినందుకు ఎంతగానో హ్యాపీగా ఉంటుంది. ఇంకా బాలు అయితే మా అమ్మను దగ్గరుండి చూసుకున్నావా అని చెప్పనేసరికి ఏమైందండి అని చెప్పనగానే, మా అమ్మ ప్రతిసారి నిన్ను ఏదొకటి అంటూనే ఉంటుంది కదా మీనా, మరి మా అమ్మకి ఏదైనా జరిగితే నువ్వెందుకు అంతలా తల్లడిల్లిపోయావు అని చెప్పనేసరికి, మరి మాకు అత్తయ్య అయినా అత్త అమ్మ అన్న ఒకరే కదండి, అలాంటి తప్పుడు చూడకుండా ఎందుకుంటాను, నేను ఎప్పుడూ అత్తయ్యని అమ్మానే అనుకున్నాను అని చెప్పి మీనా అనేసరికి ఆ మాటలు విన్న ప్రభావతి కాస్త కళ్ళంట నీళ్ళు తెచ్చుకుంటూ గదిలోకి వచ్చేస్తుంది. ఏమైంది ప్రభా, కళ్ళల్లో ఏదైనా పడిందా ఏంటి? ఏమీ లేదండి అనగానే, ఏం జరిగింది ప్రభా అనగానే, మీనాని ఎప్పుడైనా నేను కోడలుగా చూశానండి, ఎప్పుడైనా దానితో ప్రేమగా పలకరించానా? అది మాత్రం నా గురించి ఎంతలా ఆలోచించిందండి. నిజంగా మీనా లాంటి కోడలు దొరకడం మన అదృష్టం, అది మనం అర్థం చేసుకోకుండా మీనాని బాధ పెడుతూనే ఉన్నాను అని చెప్పనేసరికి, నేను చెప్పాను కదా ప్రభా, మీనా లాంటి కోడలు నీకు దొరికినందుకు నువ్వు ఏదో ఒక రోజు ఖచ్చితంగా మీనా గురించి తెలుసుకుంటావు అని చెప్పాను. కానీ నిజమేనండి తెలుసుకుంటాను అన్నాను. కానీ నిజంగా మీనా గొప్పతనం మనకు బాగోలేనప్పుడే అసలు విషయం బయటపడుతుంది. బాగున్నప్పుడు ఎంతమందైనా చూస్తారు, బాగోలేనప్పుడే కదా ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది అని చెప్పి ఇంకా ప్రభావతి సత్యం ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ప్రభావతిలో ఈ మార్పు చాలా బాగుంది కదా. ఇలాగే ప్రభావతి మీనాని అర్థం చేసుకుని మీనాని కూడా తన ఇంట్లో మనిషిగా తన కోడలిగా ప్రభావతి చూసుకోవాలని, బాలు మీనాలు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై ట్యాప్ చేయండి. ఇలా చేయడం వల్ల మేం పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.